వాళ్ళమ్మతో మాడలేషి స్కి ఇంజనీరింగ్ తర్వాత మ్యారేజ్ వెళ్ళింది రజనీకాంత్ రమ్యకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు

ఇంట ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే

Edu clarete a Excuse me, ma'am. Yeah. <laughs> <laughs> miro, uh... మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దేనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలతో మాట్లాడతారు దేని గురించి అండి ఇద్దరి పెళ్లి గురించి పెళ్లి మీతో లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురికి పెళ్లి చేసుకోమని అడగాలి ఎంతో పెళ్ళెంటి మేడం వాట్ ఐ యు టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తలే కదా నా ఒక్క తెల్లంటుక్క మీ తెల్ల పాయితాల మ్యాచ్ అవుతూ మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏటి ఆలోచించాలి హే నువ్వు విడదేశం జంటలు నీ మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపెండ్ బాగా అయింది నీకు मैडम मीर फील होकर मैडम फील होकर दे मैंने कुछ सुपर मैच अच्छे है मैडम सुपर मैच आ कुछ बातें आलस निकल मैडम प्लीज मैडम उन्हें मैडम मैंने मात्र माइनस तीस एंडे मैं कुछ मात्र सुपर मैच अच्छे है मैडम सुपर मैच उन्हें मैडम बाय मैडम ब्रो सलाम रॉकी भाई मेरी शादी हो रहा भाई तुम भी आना भाई सलाम रॉकी भाई ఏవప్ప గోవింద్ తప్ప ఏటైనా అది మరో పెళ్లి ఫిక్స్ అప్ప అబ్బో కాంగ్రాషులేషన్ దానికి పెళ్లి సెట్ అయిందన్నమాట రో నన్ను నా పెళ్ళికి మీరు రావాలా బ్రో ఆ నాకంత మూడలేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకో ఓహో నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈసైట్ నువ్వు కనిపిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొత్త నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కంటూ సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పుడు నాకు ఏ బేజారు ఉండలేదు ఈ టైమ్ లో రివెంజ్ ఎందుకులే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో నో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేను లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్లిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్టం భాయ్ ఆనా రాకీ పెళ్లిలో గులాబ్మున్ బేదు అని అడ్జస్ట్ చేసు భాయ్ ఏ తుంబా గాయపడిన సింహం శ్వాస ఎట్టా ఉంది బ్రో అవును బస్ ఎందుకు హౌదు బ్రో పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లో లొకేషన్ తుంబా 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 గ్రాండ్ అదేదో మియాపూర్ దిల్సు నగర్ అన్నట్టు చెప్పి రావడానికి నేను రావట్లేదు నేను వెళ్ళిపోతా పో బ్రో మళ్ళీ ఏంటి నువ్వు రాకపోతే ఈ జన్మ తల్లి నీ పెళ్లి జరగదు ఇదే నా శాప తల్లి ఫిట్టింగ్ రా పెళ్లి బట్టలు తీసుకొస్తా బ్రో మళ్ళీ ఏంట్రా బేగబా అమ్మా బేగబా బేగబా బేగ ఎప్పటి తర్వాత గణపతి పూజ రెండు మంత్రాలు మిస్ చేసావు నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూశాను నేను మంత్రాలు మిస్ చేశాడు గొప్ప గణపతి పూజ చూడాలి కదా అందుకే తీసుకొచ్చింది నువ్వు పాడు పాడు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్ళయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం సార్ మీ నెంబర్ ఇవ్వండి మనం పెళ్ళైపోయిన తర్వాత మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా అమ్మాయి మీ నెంబర్కి మిస్ట్ కొనొచ్చారండి మూడు తారీఖు టైం అయింది మాంగళిదారా చేయండి బాబు ఫైనల్లీ మామజీవనా హెడ్ లేపరా కంఠే వద్నావి సుబాగే అభుహం కనిపించదు కొంచెం కనపడేలా కట్టాలి నాకు ఇప్పెలిష్టం లేదు నాకు ఇవే మామూలు ముందు కట్టించుకో నువ్వు వాగు అరే నాన్న నాకు ఇప్పేలిష్టం లేదు ఇష్టం లేదా నిన్నదికే కదా ఇవన్నీ అరేంజ్ చేసి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాను ఏంటి

నిన్ను పెళ్లి చేసుకుంటాను చూపిస్తుంది ఎందుకు చూపిస్తుంది ఊరుకోండి అవును బాబు నిన్నే